గ్రేటర్ హైదరాబాద్లో ప్రస్తుతం వర్షాకాలంలో ఎక్కడ చెత్త అక్కడ పేరుకుపోయింది. దీనికోసం ఈ చెత్తను తొలగించడం కోసం ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని రెండు రోజుల కిందట జిహెచ్ఎంసీ కమిషనర్ రవి ఆర్వి కర్ణన్, అదేవిధంగా హైడ్రాకి చెందిన మరికొంత అధికార కొంతమంది అధికారులు, అదేవిధంగా చెత్తను ఎవరైతే సేకరిస్తున్నారో రామ్కీ సంస్థ కూడా చెందిన అధికారులు కూడా ఈ సమావేశాలు పాల్గొని చెత్తను పూర్తిగా పూర్తిగా క్లియర్ చేయాలనే ఉద్దేశంతో స్పెషల్ వారోత్సవాలను కూడా నిర్వహిస్తున్నారు. అయితే ఈ చెత్త ఎక్కడికక్కడ పెరిగిపోయింది, రోడ్లు లేవు, ప్రధాన రహదారులు లేవు, కాలనీ లేవు, బస్తీలు, అన్ని ప్రధాన రహదారులు కూడా చెత్త ఎక్కడికక్కడ పోగులు పోగులు పెరిగిపోయి కనిపిస్తుంది. ప్రతిరోజు జంట నగరాల పరిధిలో జిహెచ్ఎంసీ పరిధిలో ప్రతిరోజు ఏడు వేల ఏడు వేల టన్నుల చెత్త ఉత్పత్తి అవుతుంది. ప్రత్యేక సందర్భం అంటే గణపతి నవరాత్రులు కావచ్చు, రంజాన్ కావచ్చు, ఇలాంటి ప్రత్యేక సందర్భాల్లో చెత్త డబుల్ రెట్టింపు అవుతూ ఉన్న పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం వర్షాకాలంలో అయితే ఈ చెత్త మీద ఎవరికి కూడా సరైన అవగాహన లేకపోవడం, రోడ్లపైన చెత్త వేస్తుండడం, కొంతమంది అయితే ఉద్యోగులు ఇళ్లలో లేకపోవడంతో ఆ రిక్షా వచ్చి ఏదైతే చెత్త సేకరించిన రిక్షా ఇంటికి వస్తుందో ఆ సమయంలో ఇళ్లలో ఇళ్లలో ఉండట్లేదని రోడ్డు మీద తీసుకెళ్లి వేయడం, ఇలాంటి కారణాల వల్ల రోడ్లపైన చెత్త పెరిగిపోతూ వస్తుంది. వీరికి సరైన అవగాహన లేకపోవడం వల్ల, సరైన రిక్షాలు సరిగ్గా వెళ్ళకపోవడం వల్ల ఇప్పుడు రామ్కీకి ఇంటింటి చెత్త సేకరణ రిక్షాల బాధ్యత అప్పచెప్పిన తర్వాత మరింత అధ్వానంగా తయారైంది. ఏదైతే ప్రైవేటు సంస్థ విధులు నిర్వహించడం నిర్లక్ష్యం వివరించడం, అదేవిధంగా చెత్త రిక్షాలు ఏవైతే ఉంటాయో అది ఐదేళ్ల కిందట సరఫరా చేసిన రిక్షాలు ఇంకా ఉన్నాయి. వాటి స్థానంలో కొత్త ఇవ్వకపోవడం వల్ల కొన్ని చోట్ల కొన్ని వాటిల్లో ఆ రిక్షాలు అయితే పనిచేయకపోవడం వల్ల, ఇలా శిథిలావస్థకు చేరుకుపోవడం వల్ల చేరుకుపోవడం వల్ల వాటి స్థానంలో కొత్త ఇవ్వకపోవడం వల్ల ఆ సిబ్బంది ఎవరైతే ఉంటారో, రిక్షా నడిపే డ్రైవర్లు ఎవరైతే ఉంటారో వాటి కోసం కొత్త కొత్త రిక్షాలు కావాలని ఆఫీసర్ల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి. అటు ఎస్ఎఫ్ఐలు కావచ్చు, ఎంహెచ్ఓలు కావచ్చు, వీటిపైన సరైన రిపోర్ట్ కూడా ఉన్నతాధికారులకి ఉన్నతాధికారులకు ఇవ్వడం, నిర్లక్ష్యం చేయడం ఇత్యాది కారణాలు ఏవైతే ఉంటాయో దీనికి తోడు ఆ పారిశ్రామిక పారిశ్రామిక శానిటేషన్ పారిశుద్ధ్యం ఏదైతే ఉందో దాన్ని శుభ్రం చేయడంలో ఆ పారిశుద్ధ్య సిబ్బంది కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఎక్కడికక్కడ చెత్త పెరిగిపోయిన పరిస్థితి ఉంది. రోడ్లపైన చెత్త చూస్తుంటే కుప్పలు కుప్పలు పెరిగిపోయింది. ఈ వారోత్సవాలన్నీ కరీనా కనీసం వాటిని పూర్తిగా తొలగిస్తారని చాలామంది ఆశపడ్డారు. అయితే ఎక్కడ కూడా అలాంటి పరిస్థితులు లేవు. ఎక్కడ కూడా జరిమానాలు విధిస్తాం, చెత్త రోడ్లపైన వేస్తామని ప్రకటన చేయడంలో కూడా అధికారులు శ్రద్ధ చూపించడం లేదు. దీనికోసం ప్రత్యేకంగా క్యాంపెయిన్ నిర్వహిస్తామని చెప్తున్నప్పటికీ ఎవ్వరు కూడా ప్రజల్లో అవగాహన తీసుకురావడంలో సరైన ప్రచారం చేయడం లేదని విమర్శలు అటు హైడ్రా కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, రామ్కీ కావచ్చు. ఈ వర్షాకాలంలో ఈ పరిస్థితులు తలెత్తడానికి కారణం వీరిపైన సమన్వయం లేకపోవడం, అదేవిధంగా వీరి చిత్తశుద్ధి లేకపోవడం, చెత్త పట్ల సరైన అవగాహన లేకపోవడం వల్ల ఎక్కడికక్కడ కుప్పలు కుప్పలుగా చెత్త పెరిగిపోతూ వస్తుంది. జంట నగరాల పరిధిలో ప్రతి ఏటా జరుగుతున్న తంతే కాబట్టి అయినా సరే ఈ సంవత్సరం కొత్త మార్పు తీసుకురావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నించి ఆ మేరకు ఆయా శాఖల కమిషనర్లు ఎవరైతే ఉంటారో వారికి ఆదేశాలు జారీ చేసినప్పటికీ వారి సిబ్బందిని అలర్ట్ చేయడంలో, అప్రమత్తం చేయడంలో, క్షేత్రస్థాయిలో గ్రౌండ్ లెవెల్లో మార్పు తీసుకురావడంలో పూర్తిగా విఫలమవుతూ వస్తుంది.
బంజారాహిల్స్లో చూసుకున్నట్టయితే సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇంటి సమీపంలోనే, అదేవిధంగా లోకేష్ కుమార్, మాజీ జిహెచ్ఎంసీ కమిషనర్ లోకేష్ కుమార్ ఇంటి దగ్గరలో ఉన్న చెత్త కుప్పల కుప్పలుగా పెరిగి దుర్వాసన వ్యాప్తి చెందుతూ వస్తుంది. ఇదే విధంగా అన్ని రోడ్లు, అన్ని కాలనీలు, అన్ని బస్తీల్లో కూడా కనిపిస్తూ వస్తుంది. అయినా సరే ఎలాంటి మార్పులు లేకపో లేకపోవడంతో ఈ వారోత్సవాలను మంచి మార్పు కలుగుతుందని ఆశించిన వారికి నిరాశ కలుగుతుంది. మార్పు ఎప్పుడు వస్తుందో ఎదురు చూడాల్సిందే.